క్రిస్మస్ పర్వదినం రాబోతున్న సందర్భంగా ముందస్తు వేడుకలకు క్రైస్తవ లోకం సిద్ధపడుతుంది. ఈ సందర్భంగా ఒంగోలు జేఎంబీ చర్చ్ మహిళా సమాజం సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా పాటలు ప్రాక్టీస్ ప్రారంభించారు. డిసెంబర్ నెలలో క్రిస్మస్ పండుగ వస్తున్న సందర్భంగా భారీగా వేడుకలు నిర్వహించేందుకు క్రైస్తవ సమాజాలు ఇప్పటికే సిద్ధపడుతున్నాయి. నెల ముందుగానే క్రిస్మస్ ముందస్తు వేడుకలు జరుపుకునేందుకు ఎవరి స్థాయికి తగ్గట్టుగా వారు సిద్ధమవుతున్నారు. జేఎంబీ చర్చిలో మహిళలు పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. ఈ నెల ఇరవై ఐదవ తేదీన భారీ ఎత్తున సెమీ క్రిస్మస్ వేడుకలను నిర్వహిస్తున్నారు. జేఎంబీ చర్చ్ మహిళా సమాజం president R Nancy Raghu, secretary Yadala Ruthu, Sulochana G Chandrakala, Joseph, Ruthu Mercy తదితరులు కార్యక్రమాలను పర్యవేక్షించారు.
జువెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ చర్చి సంఘం యొక్క స్త్రీల సమాజం సభ్యులము. ప్రతి సంవత్సరము నవంబర్ ఇరవై ఐదవ తారీఖున క్రీస్తును జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మొదటి రాకడిని మేము ప్రచురము చేస్తూ ప్రీ క్రిస్మస్ అనే కార్యక్రమాన్ని మా జేఎంబి సంఘంలో నిర్వహిస్తూ ఉంటాము. అందును బట్టి స్త్రీలమందరము కూడా మరి కూడుకొని ఆ కార్యక్రమాన్ని నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఘనంగా జరుపుకుంటాము. దేవుణ్ణి పాటల ద్వారా, ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా మహిమపరుస్తూ ఆయన మొదటి రాకడిని ప్రచురము చేయటము మా జేఎంబి సంఘ స్త్రీల సమాజం యొక్క బాధ్యత. మరి క్రిస్మస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మరి డిసెంబర్ ఇరవై ఐదున జరిగే క్రిస్మస్ ప్రోగ్రాము ఖచ్చితంగా ఒక నెలకి ముందుగా మేము ప్రారంభిస్తాము. మా స్త్రీల సమాజం యొక్క కార్యక్రమాలతోటి జేఎంబి సంఘం యొక్క క్రిస్మస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ప్రారంభించబడతాయి. సంఘంలో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సంఘస్థులందరూ పాల్గొంటారు. స్నేహితులు, ప్రియులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో సంతోషంతో మరి మేము జరుపుకునే ఈ క్రిస్మస్ కార్యక్రమంలో మరి అందరూ కూడా అటెండ్ అయ్యి ఎంతో ఆనందాన్ని, ఉత్సాహాన్ని పొందుతారు. మరి క్రీస్తు ప్రభు యొక్క మొదటి రాకడను మేము ప్రచురము చేయటానికి మరి మేము గడిచిన రెండు నెలల నుండి సిద్ధపడుతూ ఉంటాము. అందరం కూడా యూనిఫామ్గా ఉండి మరి పాటలు పాటల ద్వారా ఈ క్రీస్తు పుట్టుక సందేశాన్ని మేము అందిస్తాము.
జేఎంబి సంఘ స్త్రీల సమాజంతో ఈ క్రిస్మస్ కార్యక్రమాలన్నీ సంఘంలో ప్రారంభమవుతాయి. ఇది అనేక సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి ఆనవాయితీ. మరి మా స్త్రీల ఎగ్జిక్యూటివ్ వారందరూ కలిసి, ఎల్డర్ గారు, ఎగ్జిక్యూటివ్ వాళ్ళందరూ కలిసి ఈ పాటను ప్రాక్టీస్ చేస్తాము. దీన్ని ఒక సిరీస్లో మేము పాడతాము. మరి క్రిస్మస్ అంటే ఇది ఒక స్తుతి, స్తుతుల పండగ, దేవుని స్తుతించటము. ఆనాడు మరి మొట్టమొదట దేవదూతలు స్తుతించారు, గొర్రెల కాపర్లు స్తుతించారు, జ్ఞానులు స్తుతించారు, సుమెయోను స్తుతించాడు, హన్నా స్తుతించింది, మరియమ్మ యోసేపులు స్తుతించారు. కాబట్టి ఆ స్తుతి కీర్తనలతో ఈ కార్యక్రమము జేఎంబి సంఘంలో ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. Wish you happy merry Christmas. Thank you.
మా స్త్రీల సమాజంతోనే ఈ క్రిస్మస్ ప్రోగ్రాం ప్రారంభమవుతాయి కనుక మరి మేము చాలా ఘనంగా మా ఘనమైనటువంటి దేవుణ్ణి మేము ఘనంగా మరి స్తుతిస్తాము. పాటలతో, వాక్యంతో, స్కిట్స్తో మేము స్తుతిస్తాము. కనుక దయచేసి మీరందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి హాజరై దేవుని స్తుతించాలని, దేవుని మహిమపరచాలని కోరుతూ మీకు అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ.